Nalgonda municipal ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో రేపటి పోలింగ్కు సర్వం సిద్ధమవుతుంది. జిల్లా ఎన్నికల అధికారి చంద్రశేఖర్ డిస్ట్రిబ్యూషన్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. జిల్లా ఎన్నికల అధికారులు పోలింగ్ సామాగ్రిని సిబ్బందికి పంపిణీ చేస్తున్నారు. ప్రశాంత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని అంటున్న నల్గొండ జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్తో మా ప్రతినిధి Venkatareddy face to face.
Nalgonda జిల్లాలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ సర్వం సిద్ధమవుతుంది. ప్రస్తుతం మనతో పాటు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ చంద్రశేఖర్ ఉన్నారు. సార్, జిల్లా ఎన్నికలు జరగడానికి రేపు పొద్దున్న ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమయ్యే సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మొత్తం ఆరు మున్సిపాలిటీ అండ్ వన్ మున్సిపల్ కార్పొరేషన్లో మన నల్గొండ జిల్లాకు సంబంధించి అనేక ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. So distribution and reception centre municipality వారీగా ఏర్పాటు చేసుకున్నాము. అట్లాగే రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు పోలింగ్ సిబ్బంది పీఓ, ఏపీఓ అండ్ ఓపీఓని దాన్ని ర్యాండమైజేషన్ ద్వారా వారికి పోలింగ్ కేంద్రాలు అలాట్ చేయరు. సో మీరు చూస్తున్నారు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా ఇచ్చి వాళ్ళకి ఆల్రెడీ మల్టిపుల్ టైమ్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. వీళ్ళందరినీ కూడా రేపు వాళ్ళ పోలింగ్ కేంద్రం వద్దకి ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు ఈవినింగ్ వారు వెళ్తారు. తర్వాత రేపు పోలింగ్ కేంద్రానికి పోలింగ్ కేంద్రం వద్ద కూడా ఓటర్లకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏఎంఎఫ్ అండ్ అట్లాగే డ్రింకింగ్ వాటర్, ఇప్పుడున్న పెరిగినటువంటి ఎండ తీవ్రత దృష్ట్యా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
పోలింగ్ శాతం పెంచేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సో పోలింగ్ కేంద్రానికి సంబంధించి మన జిల్లాలో పోయిన మున్సిపాలిటీ ఎన్నికలలో డెబ్బై తొమ్మిది శాతం మనకు పోలింగ్ కేంద్రం పోలింగ్ పర్సంటేజ్ ఉండింది. సో దీన్ని మనం పెంచడానికి అంటే ఓటు ఓటర్ స్లిప్స్ ఒకటి డిస్ట్రిబ్యూషన్ మనతో పాటుగా మనకు ఆల్రెడీ బిఎల్ఓస్ ద్వారా డోర్ టు డోర్ కూడా వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. మున్సిపల్ వాహనాలలో కూడా వారికి కావాల్సినటువంటి చైతన్యాన్ని మనం ఆడియో క్లిప్పింగ్స్ ద్వారా వారికి చేయడం జరిగింది. సో ఇటు మీ ద్వారా కూడా మీకు ఆల్రెడీ మీరు మీరు కూడా చాలా మన అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ప్రింట్ మీడియాలో కూడా మనకు మీరు కూడా చేస్తున్నారు కాబట్టి మీ ద్వారా కూడా నా విజ్ఞప్తి, ఈ యొక్క ఓటింగ్ హక్కుని వినియోగించుకునేలా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ అట్లాగే రేపు జరిగేటువంటి పోలింగ్లో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుతున్నాను.
గత ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్లు ఇక బయటకు వచ్చిన విషయంలో కొంత గందరగోళం ఏర్పడింది. అలాంటి చర్యలు జరగకుండా ఏం చేయబోతున్నారు?
సో సో అది మున్సి గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోలింగ్ డే రోజునే మనకు కౌంటింగ్ అనేది జరుగుతుంది. సో ఈ మున్సిపల్ ఎన్నికల్లో మాత్రం డిఫరెంట్ పొలిటికల్ పార్టీ బేస్డ్ కాబట్టి మనకు అది మనకు అట్లాగే ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మనకు థర్టీన్త్ రోజున జరుగుతుంది. సో కాబట్టి అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్ వద్దకి తీసుకువెళ్ళి కౌంటింగ్ ఎటువంటి ఇబ్బంది కాకుండా చుట్టూ బ్యారికేడింగ్ పెట్టి టేబుల్స్ మా టేబుల్స్ వేసి ఆరో పర్యవేక్షణలో ఆరో పర్యవేక్షణలో అట్లా ఒక స్పెషల్ ఆఫీసర్ పర్యవేక్షణలో ఈ యొక్క ఎంటైర్ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తాం.
Thank you sir. Nalgonda జిల్లాలో రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మొత్తం సర్వం సిద్ధమైనట్టు జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి చెప్తున్నారు. మరొక వైపుకు ఇక భద్రత విషయంలో గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇక ఎన్నికలు నిర్వహించే విధంగా కూడా చర్యలు చేపట్టినట్టుగా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.